తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల హైదరాబాద్లో సినీ రంగ కార్మికులచే సన్మానం చేయించుకున్నారు. సన్మానం వాళ్ళు చేశారంటున్నారు కానీ ఒకటిని చేయించుకున్నారు అనేది కరెక్ట్. ఎందుకంటే ఇప్పటింతలో వెంటనే సినీ కార్మికులు వచ్చిన కష్టాలు లేవు, వాళ్ళ కష్టాలు తీరేది కాదు. కానీ వాళ్ళు మాత్రం సన్మానం చేశారు. కొత్తగా వారికి వచ్చిన మేలు కూడా ఏం లేదు. కానీ ఆ సన్మాన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు చాలా హుందాగా, చాలా పెద్ద ఎత్తున దానకరణలాగా ప్రకటిస్తూ ఒక చాలా వరాలు ప్రకటించారు. నేను తెల్లారి చాలా అభినందించాను, మంచిది, మంచి వరాలు ప్రకటించారని. కానీ మధ్యన కొసమెరుపు ఆయన చెప్పింది దాన్ని చూస్తే అబ్బా, ఆ ప్రసంగం అంతా విన్న తర్వాత మొత్తం నీరు గారిపోయాను నేను. ఎందుకంటే ఆయన ప్రసంగంలో చాలా అంటే గొప్పగా వరాలు ఇచ్చే దేవుళ్ళలాగా, దేవతలాగా మాట్లాడుతూ వాళ్ళకు 2-3 వరాలు ఇచ్చారు. ఒకటి, సినిమా రంగ కార్మికుల సంక్షేమ నిధికి 10 కోట్ల రూపాయలు ఇస్తారని. రైట్, మంచిది. ఎందుకంటే 10 కోట్ల రూపాయలు వాళ్ళు ఇస్తే కనీసం ఇప్పుడు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అధ్యక్షుడు కూడా పక్కనే దిల్ రాజు గారు ఉన్నారు కనుక ఆయన ఒక కోటి, ఈయన ఒక కోటి, వీళ్ళందరూ సినిమా నిర్మాతలు కదా, పెద్ద ఎత్తున లాభాలు సంపాదించుకుంటున్నారు. హీరోలు వీళ్ళందరూ కలిస్తే మనిషి ఒక చేసిన 100 కోట్ల రూపాయలు ఈజీగా అవుతాయని నేను అనుకున్నాను. కానీ అది పక్కన పోయింది. కేవలం 10 కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు. విజ్ఞప్తి కూడా చేయలే. మీరు కూడా అది సినీ రంగ కార్మికుల సంక్షేమానికి విరాళాలు ఇవ్వమని విజ్ఞప్తి చేయలే. రెండోది ఏం చేసిందంటే చాలా భారీగా 10 మనకు ఏదైతే సినిమా టికెట్ల పెంపుకు మీరు వస్తారో 20% టికెట్లు పెంచుతారు కదా మీకు, 20% అందులో నుంచి షేర్ ఏదైతే టికెట్ రేట్లు మొదటి వారంలో పెంచే టికెట్ల రేట్లో 20% డబ్బుల్ని మీరు సినీ రంగ కార్మికులకే కేటాయించాలి, అట్లయితేనే టికెట్ రేటు పెంచుతాం, లేకపోతే పెంచే ప్రసక్తి లేదన్నాడు. ఇంకా చాలా అందరూ చప్పట్లు కొట్టాం, నేను కూడా చాలా సంతోషం అనుకున్నాను. ఇట్లా ఒకటి వెనుక ఒకటి వాళ్ళకు ఇండ్లు కట్టిస్తా అన్నాడు. ఇట్లా ఫ్యూచర్ సిటీలో దానిలో వాళ్ళకు కొంత భూమి కేటాయిస్తా అన్నారు. సినీ రంగ కార్మికులకు ఇప్పటికే చాలా వరకు నష్టపోయారు, వాళ్ళు రోజు కూలిలాగా పనిచేస్తున్నారు, వాళ్ళకు పూర్తి స్థాయిలో భద్రత కల్పిస్తానన్నాడు. మంచి, చాలా సంతోషపడ్డారు. అట్లాగే ఫ్యూచర్ సిటీలో వీళ్లకు ఇళ్ళ కేటాయింపు జరుగుతుందని అట్లా ఇట్లా చాలా హామీలు ఇచ్చారు. ఇది ఒకటే మూడు కాదు, చేతికి ఎముక లేకుండా ఇట్లాంటివన్నీ చాలా ప్రకటించారు, చాలా ఉదారంగా వ్యవహరించారు. కానీ చివరికన్న మాట ఎందుకు నీరు గార్చిందంటే, నేనేమో దేవుణ్ణి కాదు, ఇస్తున్నాను, వరాలు ఇస్తా అంటున్నాను, కానీ నాకు చేతనైనంత మేర నేను చేస్తాను అన్నాడు. అంటే అప్పు రేపు నగదు నేడు అనే ఒక షావుకారిది ఉదంతం గుర్తొస్తుంది నాకు. ఎందుకంటే మీరు అప్పుడు చాలా వరకు షాపులలో ఒక చిన్న ఫోటో పెట్టి నగదు నేడు అప్పు రేపు అని ఉండేది. నగదు నేడు అంటే హామీలు ఇచ్చేస్తాను, రేపు అప్పు అంటే రేపటికి అప్పు పెడతాం. 6 గ్యారెంటీలాగానే 13 హామీలాగానే 417 420, సరే మూడు తేడా ఉన్నాయి. కాంగ్రెస్ 417 అంటుంది, బీఆర్ఎస్ ఏమో 420 అంటుంది. హామీలాగానే కొన్ని చేసి కొన్ని చేయకుండా ఉంటారా అనే అనుమానం వెంటనే వచ్చింది.
అందుకని ఇంత ఉదారంగా వరాలు ఇచ్చుకుంటూ పోయి తీరా టైంకి వచ్చిన తర్వాత చివరికి ఆ నగదు నేడు అప్పు రేపు అనే పరిస్థితి తీసుకొచ్చిండేమో నేను అనుకుంటున్నాను. నేను హామీలు ఇవ్వడం తప్పు కాదు, హామీలు అమలు జరుగుతాయా లేవా అనేది కూడా ఎదురు చూసేది. కానీ మొదలే ఇటు పక్కన పెళ్లి మంత్రం చదివి వెంటనే విడాకుల మంత్రం చదివినట్టు, లేకుంటే పెళ్లి మంత్రం చదివి తర్వాత చావు మంత్రం చదివినట్టు వెంటనే నేను దేవుణ్ణి కాదు, నేను అమలు చేస్తానో లేదు, నా హయాంలో అవుతో లేవో నువ్వే అంటే ఈ వరాలు ఇచ్చింది ఎందుకు, మళ్ళీ వెనక్కి తీసుకోవడం ఎందుకు? సమస్య అది. అందుకనే మనం దేవుళ్ళుగా వరాలు ఇచ్చే దేవుళ్ళలాగా ఈ రాజకీయ నాయకులు కొలిచిన అన్ని రోజులు రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున వీళ్ళు ప్రచారం చేసుకొని ఎన్నికల రాజకీయాల కోసం, ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు దీనికి కారణం కూడా ఉన్నది. రేపు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కృష్ణానగరే మా పాట విన్నారు కదా, కృష్ణానగర్లో సినీ కార్మికులు ఉన్నారు, ఫిలిం నగర్లో ఉన్నారు సినీ కార్మికులు. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎక్కువ మంది సినిమా రంగ కార్మికులు పనిచేస్తుంటారు, వాళ్ళ ఓట్లు ఉన్నాయి కనుక వాళ్ళతోని వాళ్ళు సన్మానం చేశారు అనిపించింది. కానీ నాకు చూస్తే ఏంటంటే ఈ సన్మానాలు డబ్బులు ఇచ్చి చేసుకునే సన్మానాలు ఉంటాయి కదా, అట్లా అనిపించింది నాకైతే. సరే, ప్రతిపక్షాల విమర్శలు పక్కన పెడదాం, మామూలుగా చూసే వాళ్ళకు కూడా ఇప్పుడు సమయం సందర్భం లేకుండా ఎందుకు సన్మానం చేసిండ్రు? వాళ్ళకి అంతకుముందు ఏమైనా వరాలు ప్రకటించిందా? లేదు కదా. సినీ రంగ కార్మికులను పట్టించుకున్న పాపాన పోయిందంటే అది లేదు కదా. సినిమా హీరోలు సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళతో మీటింగ్లు పెట్టి టికెట్లు పెంచమంటే టికెట్లు పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు టికెట్ల రేట్లు ఫస్ట్ షోకి కానీ, ఫస్ట్ డే షో కానీ, స్పెషల్ షోస్ కానీ. కానీ ఇప్పటిదాకా సినీ రంగ కార్మికుల గురించి పట్టించుకోకుండా ఆల్ ఆఫ్ సడన్ వాడితో సన్మానం చేయించుకొని వెంటనే అందులో ప్రకటించారంటే ఇందులో దాని కుచ్ కాలా హై అంటే సినిమా రంగ పరిశ్రమలోని కార్మికుల ఓట్లు కావాలి వీళ్ళకు. ఇవాళ ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఏదో వరాలు ఇచ్చారు పోయినని చెప్పి పెద్ద ఎత్తున ఇప్పుడు వాళ్ళకి అప్పచెప్పారు. అంటే ఒక్కొక్క మంత్రికి మన ఇతర ఎమ్మెల్సీలకు ఎమ్మెల్యేలకు ఎట్లా జూబ్లీ హిల్స్లో ఓటు బ్యాంక్ రాజకీయాల్లో ఎట్లా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని పంచారో అట్లానే ఈ సినీ రంగ ప్రముఖులకు కూడా మీరు ఓట్లు వేయిస్తే ఈ పని చేస్తానని చెప్పే క్రమమే అని నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే రెండో పాట పాడింది కనుక మొదటి పాటకు విలువ లేకుండా అయింది, ఈ వరాలకు విలువ లేకుండా అయింది. వరాల తీవ్రత, వరాల వర్షం కురిపించినా కూడా, వరాల వరద కురిపించినా కూడా వరదకు అడ్డుగట్ట వేసి ఒకటే ఒక మాట మాట్లాడిండు, నేను దేవుణ్ణి కాదు, నా హయాంలో ఇవి అమలవుతుందో లేదో తెలియకపోమన్నాడు. అదే తదాస్తు తదాస్తు దేవతలు ఉంటారట సినీ రంగ కార్మికుల పట్ల. మరి మొదటి వరాలేమో తదాస్తు అంటారా, లేకపోతే ఈయన అడ్డుకట్ట వేసిన చివరి మాటకి తదాస్తు అంటారా? చూద్దాం, వేచి చూద్దాం.